జిల్లిగుమిల్లి మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిని గురువారం రాత్రి ఆకస్మిక తనిఖీ చేసిన పోలవరం నియోజకవర్గ శాసనసభ్యులు చిర్రి బాలరాజు ఇన్పేషెంట్ వివరాలు, డ్యూటీలో ఉన్న వైద్యుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం వర్షాకాలం కావడంతో విషజ్వరాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి 24 గంటలు వైద్య సేవలు అందించాలని, అలాగే రాత్రివేళ ఎమర్జెన్సీ సమయంలో డాక్టర్ ఖచ్చితంగా అందుబాటులో ఉండాలని అన్నారు. అలాగే హాస్పిటల్కి నైట్ వాచ్మెన్ ఉండే ఏర్పాటు చేయాలని, ఆసుపత్రి ఆవరణ ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచాలని, కాంపౌండ్ చుట్టూ ఉన్న పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలని అన్నారు. నియోజకవర్గంలో ఉన్న ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో ఆకస్మిక తనిఖీలు చేయడం జరుగుతుందని, ఉద్యోగులందరూ తమ విధులు సక్రమంగా నిర్వహించాలని తెలిపారు. కార్యక్రమంలో డాక్టర్ గాయత్రి, హాస్పిటల్ సిబ్బంది కేశవ, కుమారి పాల్గొన్నారు.
ఏంటి షుగర్ ఉందా? ఉందా? పంచదార అంటే షుగర్ చెప్తున్నాను. జంగారెడ్డిగూడెం కానీ ఏలూరు కానీ రిఫర్ చేయకండి. నార్మల్ కానీ లేకపోతే ఏదన్నా
పర్లే.
ఆర్ఎల్ పెట్టమన్నారండి మేడం. ఏం పెట్టమన్నారు? ఓకే.
లో ఉన్నటువంటి పిహెచ్సిని సడన్ విజిట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ వర్షాకాలంలో ఏజెన్సీ ప్రాంతంలో ఏదైతే విష జ్వరాలు కానీ ఆరోగ్య పరిస్థితులు విషమించి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలు ఈరోజు ఇక్కడికి వచ్చి తమ ఆరోగ్యాన్ని బాగుపరుచుకునే విధంగా ఈ హాస్పిటల్ ఉండాలనేది ప్రభుత్వ ధ్యేయం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని విజిట్ చేయడానికి ఈరోజు సడన్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఏదైతే ఈరోజు ఇది హాస్పిటల్ సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలన్నింటినీ కూడా పర్యవేక్షించడం జరిగింది. అలాగే ఎప్పుడూ కూడా 24 గంటలు కూడా అందుబాటులో ఉండాలని డాక్టర్ గారిని సూచించడం జరిగింది. తప్పకుండా ప్రజలందరూ కూడా ప్రభుత్వ హాస్పిటల్లో ఇక నుంచి అందరికీ అందుబాటులో ఉండే విధంగా, అలాగే వైద్య సదుపాయం కూడా ఇక్కడ ప్రతి ఇది కూడా ఇక్కడ అవ్వని పక్షంలో పెద్ద హాస్పిటల్కి వీళ్ళు రెఫర్ చేయడం జరుగుతుంది. తప్పకుండా వీరు సాధ్యమైనంత వరకు ఇక్కడే వైద్యం చేసేలాగా డాక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. కనుక ప్రజలందరూ కూడా గమనించి 24 గంటలు కూడా మీకు ఇక్కడ వైద్య సదుపాయం అందుబాటులో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వినియోగించవలసిందిగా కోరుతున్నాను. అలాగే సడన్ విజిట్లు ప్రతి డిపార్ట్మెంట్లో కూడా చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండి ప్రజలకు సేవ చేయడం కోసమే ప్రభుత్వం ఉంది కాబట్టి మీ అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను.